మేడం, స్నాక్స్లో పురుగులున్నాయి. ఏం కాదు, ఆ పురుగుల‌తోపాటు తినేయండి, ఏం కాదు. సరే కాని టీచర్లు తిన్న ప్లేట్లు ఉన్నాయి, నీటిగా కడిగేయండి. అక్కడే మా బట్టలున్నాయి, వాటిని కూడా బాగా ఉతికేసి ఆరేయండి. స్కూల్ మొత్తం శుభ్రంగా చిమ్మేయండి, సరేనా? సరే మేడం. మేము కాని ఆ పనులు చేయకపోతే అసభ్యకరంగా మాట్లాడతారు సార్. అవి వినలేకనే వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తున్నాం సార్. విద్యార్థులు పడుతున్న బాధలన్నీ నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని గురుకుల పాఠశాలలో వెలుగులోకి వచ్చాయి. మేము బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరాలని, వారిలా కాయకష్టం చేయకూడదని మమ్మల్ని దూరంగా ఉంచి గురుకుల పాఠశాలల్లో చదివిస్తున్నారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్, దయచేసి మాపై ఆఫీసర్లు స్పందించి మాకు చదువుకునేందుకు అవకాశం కల్పించాలని ఆ విద్యార్థినీలు వేడుకుంటున్నారు. చూడాలి మరి ఉన్నతాధికారులు స్పందించి ఆ విద్యార్థుల ఆవేదనకి ఎలాంటి న్యాయం చేస్తారో, వారు పడుతున్న బాధల్ని ఆ విద్యార్థుల మాటల్లోనే విందాం.
రెండు రోజులు మా కాడ చిమ్మించారు, తర్వాత త్రీ డేస్ చిమ్మించారు సార్. తర్వాత ఏడో క్లాస్ కాడ చిమ్మిస్తున్నారు సార్. వాళ్ళు
టీచర్స్ తినే ప్లేట్ మా చేత కడిగిస్తారు.
వాళ్ళ బట్టలు కూడా మా దగ్గర ఉతికిస్తున్నారు సార్.
ఆ.
అంటే పైన ఎయిత్ క్లాస్
ఎయిత్ క్లాస్ జోషన్ మేడం వస్తుంది సార్. ఎయిత్ క్లాస్ వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఉతుకుతారు సార్. ఎవరైనా ఆఫీసర్స్ వచ్చినప్పుడు వాళ్ళ సైడ్ అటాచ్ చేస్తే వాళ్ళు ఏమో మీ మొగుళ్ళు వాళ్ళ సైడ్ అటాచ్ చేస్తున్నారు అట్లా అంటారు సార్. అంజలి మేడం సార్.
ఒకరోజు స్నాక్స్ పెట్టారు సార్ సాయంత్రం. పెడితే దాంట్లో పురుగు పురుగు ఉన్నాయి సార్.
స్నాక్స్
పురుగు ఉంటే మ్యామ్ దీంట్లో పురుగు ఉన్నాయి తినేసి నోట్లో వేసుకున్నాను. పీటీ మ్యామ్ అంటే
వాష్రూమ్ వస్తుందని చెప్తే వాష్రూమ్ లేదు ఏం లేదు, పోయి నోరు మూసుకొని పోయి పోసుకోపోండి అనింది సార్.
ఉమ్. ఉమ్.
అప్పుడు తుఫాన్ అప్పుడు కరెంట్ లేదు సార్.
తుఫాన్లు వచ్చిందా సార్ అప్పుడు సార్ జోష మ్యామ్ కూడా సార్.
అప్పుడు మొత్తం చీకటిగా ఉంది. టార్చ్ లైట్ ఫోన్ చేతులు అట్టే పట్టుకోవడం మాకు టార్చ్ లైట్ వేసుకుని వెళ్ళి అక్కడ పోసుకురా పోనా అని చెప్ప చెప్పని కూడా చెప్పలేదు సార్. పైకి లేదానికి మొత్తం చీకటిగానే ఉంది సార్. టార్చ్ లైట్ ఏంటంటే అంటే టార్చ్ లైట్ తీసుకుని వెళ్తే మళ్ళీ ఆడ పోయినాక ఏమే మొన్న మొహం దానా అట్లా చెప్పకుండా కూడా తీసుకుని వచ్చేసేదేనా
బూతులు కూడా తిడతారా?
దండమంటే తిట్టింది సార్. అప్పుడు నేను అప్పుడు నేను పడిపోయాను సార్. అప్పుడు కింద పడిపోయి మళ్ళీ లేచి లేచి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, పక్క వచ్చాను సార్. అప్పుడు ఏమే మొండ మొహం దానా టార్చ్ లైట్ ఎత్తుకొని వచ్చేసేదేనా, ఏం రాలేదా, దిగి వచ్చినప్పుడు ఏం అనిపించలేదా, పైకి వచ్చినప్పుడు పైకి వచ్చినప్పుడు మాత్రం అనిపించింది అని.
మళ్ళా జోష్ణ మేడం చెప్తే నాకు వాష్రూమ్ వస్తుంది మ్యామ్ అంటే వాష్రూమ్ లేదు టాయిలెట్ లేదు, నోరు మూసుకొని పోయి పైకి పోయి.
వాష్రూమ్ లేదు ఏం లేదు, నోరు మూసుకుని పోయి కొనుక్కోపోండి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.